కొత్తగా ఏమైనా జరుగుతుందా, లేదంటే పాత ఇది దాంట్లోనే వెళ్తున్నారా, ఇప్పుడు ఏమైనా మార్పులు చేర్పులు జరిగాయా లేదా అనేది ఏ గవర్నమెంట్కి మీరు ఇది చేయకుండా కేవలం మీకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల గురించి మీరు చెప్పండి. ఆ తర్వాత సభ్యులు ఒక్కొక్కరు చొప్పున వాళ్ళు ఏమైనా ఉంటే మీకు అడుగుతారు, దానికి సమాధానం ఇవ్వండి.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్గా జెడ్పీ చైర్పర్సన్ గారికి, ఎంపీఓ సార్కి అండ్ ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళందరికీ నమస్కారం.
మాకు రావట్లేదండి.
దగ్గర పెట్టుకోండి మైక్.
మెయిన్ వచ్చి అనుకుంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మాకు వాటర్ ప్రాబ్లం ఉండిందండి. ఆల్మోస్ట్ 2-3 వీక్స్ వరకు వాటర్ ప్రాబ్లం ఫేస్ చేసాము. ఈ విషయం మేము సార్ దృష్టిలోకి తీసుకొని రావడం వల్ల ప్రాబ్లం అయితే ప్రెసెంట్ అయితే లేదండి. అంటే ప్రాబ్లం అప్పటికే రెక్టిఫై అవటం కాదు, ఇకపై కూడా ఎప్పుడు వాటర్ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వాటర్ హాస్పిటల్కి ఎంతవరకు సరిపోతుంది అన్నది చూసుకొని మేము బోర్వెల్ అనేది కొట్టించుకోవడం జరిగింది. సో అంటే లాస్ట్ టైం కూడా వాటర్ ప్రాబ్లం ఉంది చాలా లైక్ ముందు నుంచి కూడా వాటర్ ప్రాబ్లం అనేది ఎప్పుడు సిహెచ్సిలో ఉంది అని చెప్పేసి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పారు. ప్రీవియస్ ప్రాబ్లమ్స్ నాకు కరెక్ట్గా తెలియకపోయినా ఇక్కడ వైస్ ఎంపీపీ గారు ప్రాబ్లం రేస్ చేశారు, వాటర్ ప్రాబ్లం ఉంది అని చెప్పి. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము సార్ హెల్ప్ అడిగాము. సో ప్రెసెంట్ అయితే ప్రాబ్లం అయితే రెక్టిఫై అయిపోయిందండి. నెక్స్ట్ అల్ట్రాసౌండ్స్ అన్నది కొన్ని రోజులు ఆగుండింది. సో ఇది కలెక్టర్ దృష్టిలో తీసుకెళ్ళటం వల్ల మళ్ళీ ఇప్పుడు ప్రెసెంట్ అవుతున్నాయండి. ఎవ్రీ థర్స్డే వస్తున్నారు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కాకపోతే రైనీ సీజన్ అవటం వల్ల గర్భిణీ స్త్రీలు కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. వర్షం తగ్గుతుంది అన్నప్పుడు వస్తున్నారు, కొంచెం అటు ఇటుగా వస్తున్నారు. ఇంకా ప్రాబ్లమ్స్ అనుకుంటేనండి, డెలివరీ ప్రాబ్లం ఏంటి అంటే లాస్ట్ మినిట్లోనే వస్తున్నారు. ఇక్కడ లూప్ విలేజెస్ నుంచి వస్తున్నారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే ప్రాబ్లం వాళ్ళకి ప్రాబ్లం ఉంది, అది మేము అర్థం చేసుకోగలం. కాకపోతే ఏమవుతుందంటే వాళ్ళు ముందుగానే మా హాస్పిటల్కి కనుక రాగలిగితే, వాళ్ళకి డేట్స్ ఇచ్చిన టైం సపోజ్ ఇప్పుడు 9వ తారీఖు అనుకుంటే 5వ తారీఖు కల్లా కనుక హాస్పిటల్కి రాగలిగితే సేఫ్ డెలివరీ అవుతుందండి. దీనివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే హోమ్ డెలివరీస్ అయిపోతున్నాయి. హోమ్ డెలివరీస్ అయినా ప్రాబ్లం కాదు, కానీ తల్లికి కానీ బిడ్డకి కానీ ప్రాబ్లం అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఎమర్జెన్సీ కింద మేము మళ్ళీ వాళ్ళని పాడేరు పంపించుకోవాల్సి వస్తుంది. అండ్ వాళ్ళు వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. మేము ఎంతగా బ్రతిమాలుకుంటున్నాం, అన్నీ చెప్పి నచ్చ చెప్పి అంబులెన్స్ రెడీ చేసుకొని అన్నీ చేసినా వాళ్ళు పాడేరుకి వెళ్ళటానికి ఇష్టపడట్లేదు. ఇది ప్రాబ్లం అవుతుంది. ఈ ప్రాబ్లం అంతా రెక్టిఫై చేయాలంటే మెయిన్గా గర్భిణీ స్త్రీలు అన్న వాళ్ళు ముందుగా లూప్ వాళ్ళు ఇప్పుడు దగ్గర వాళ్ళు అనుకుంటే అప్పుడు వచ్చినా పర్లేదు, కానీ బూసిపుట్టు బొంగపుట్టు అటు సైడ్ అన్నట్టుగా ఇప్పుడు బ్రిడ్జెస్ ఇవన్నీ ఉండట్లేదు. దీనివల్ల ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం వాళ్ళకి అవుతుంది. సో ముందుగానే మీరు మోటివేట్ చేయగలిగితే వాళ్ళు ముందుగా మన హాస్పిటల్కి వస్తే సేఫ్ డెలివరీస్ అనేది ఈజీగా అవుతుందండి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది మాకు. మెయిన్గా హాస్పిటల్ 24/7 ఉంటుంది. సో జనరేటర్ మీద రన్ అవ్వాలి అనేసి అనుకుంటే కష్టమండి. ఎందుకంటే ఇప్పుడు ఒక్క థర్స్డేస్ టైంలో మనకు అల్ట్రాసౌండ్స్ అవుతున్నాయి. ఓన్లీ అల్ట్రాసౌండ్ గురించి పెట్టుకుంటే మనకు ఓన్లీ జనరేటర్ మీద రన్ అవ్వదు, దానివల్ల వేరే టెస్ట్స్ కూడా ఆగిపోతాయి. సో మాకు ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అనేది ఉందండి. మొన్న రీసెంట్గా అన్ని ప్లేసెస్కి పవర్ ఉంది, ఓన్లీ మా హాస్పిటల్ వరకే కరెంట్ పోయింది మ్యామ్, నైట్ టైం. అది కూడా మార్నింగ్ టైం అయితే ఏదో ఒకటి చేస్తాము, మా దగ్గర టెస్ట్ అవ్వట్లేదంటే వేరే హాస్పిటల్కి పిహెచ్సికి ఎక్కడైనా పంపించి చేయించగలం. కానీ నైట్ టైమ్స్కి 24/7 హాస్పిటల్ ఒకటి మాది మాత్రమే. పిహెచ్సిస్లో టెస్ట్స్ 4 తర్వాత టెస్ట్స్ అవ్వదు. మొన్న ఏమైందంటే ముంచంగిపుట్టు మొత్తం పవర్ ఉంది, ఓన్లీ మా హాస్పిటల్కి మాత్రమే. ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ అయినప్పటికీ మా హాస్పిటల్కి మాత్రమే పవర్ కట్ ఉండింది. సో ఈ వీటి గురించి మేము నెంబర్ ఆఫ్ టైమ్స్ కాల్స్ చేసాం, కానీ ఇప్పుడైతే అంటే వాళ్ళు ట్రై చేశారు. ట్రై చేసినప్పటికీ కూడా ప్రాబ్లం ఏంటనేది మాకు తెలియట్లేదు మేడం, ఎర్లీ మార్నింగ్ వచ్చి చేస్తామని చెప్పేసి అన్నారు. ఇది ఒక ప్రాబ్లం అండి. రైనీ సీజన్ వల్ల మాకు పవర్ కట్ ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుందండి. నెక్స్ట్ బర్త్ సర్టిఫికేట్స్ విషయం లాస్ట్ టైం అడిగారు, ఎంఆర్ఓ మ్యామ్ అడిగారు. ప్రాబ్లం అనేది కరెక్ట్గా ఏం చెప్పలేదు, కానీ బర్త్ సర్టిఫికేట్స్ అన్నవి ముందు ఎలా ఉండేదంటే అండి, నేమ్ పెట్టిన తర్వాతే ముందు రిజిస్ట్రేషన్ అయిపోయేది, వాళ్ళ నేమ్స్ పెట్టినాక మేము సర్టిఫికేట్ ఒరిజినల్స్ ఇచ్చేసే వాళ్ళమే. ఇప్పుడు అలా కాదండి, పుట్టిన వెంటనే మేము బర్త్ సర్టిఫికేట్ ఇచ్చేయాలి. లేట్గా అవుతే చేసిన వాళ్ళకి శాలరీ అనేది శాలరీ నుంచి మనీ కట్ అయిపోతుంది. సో ఇది దృష్టిలో పెట్టుకోవాలి.